ఇవి గురివింద పూసలు. ఇందులో తెలుపు కూడా మా దగ్గర ఉంది. ఇవి తెల్ల పూస, ఇవి ఎర్రవి. ఎరుపు తెలుపు ఉంటాయి గురివింద పూసలు. ఇది ఈ గింజ పాయిజన్. ఈ గింజ కానీ తింటే చచ్చిపోతాం, ఎవడో ఏం చేయలేడు. ఇది దీని ఆకు తీయగా ఉంటుంది. ఆకు పందరికన్నా తీయగా ఉంటుంది. ఆకు తినచ్చు, చాలా తీయగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్ ఆకు పొడి చేసి టీలో వేసుకున్నారనుకోండి, టేస్ట్గా ఉంటుంది, షుగర్ తగ్గుద్ది. రెండు, ఈ గురువింద గింజలు అరగదీసి ఇంద్రలుప్తం అంటే పేను కొరుకుడు అంటాం కదా, పేను కొరుకుడు మచ్చలు మచ్చల్లా ఊడిపోద్ది. మనం స్టెరాయిడ్ ఇంజక్షన్ చేస్తుంటారు. అప్పుడు ఈ గింజ అరగదీసి రాస్తే 15 రోజుల్లో జుట్టు వచ్చేద్దండి. వితిన్ 15 days మొత్తం ఒత్తుగా వచ్చేది అనమాట. ఓకే. అలాగే గురువింద ఆకు కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి ఆ ఆయిల్ రాసుకుంటే జుట్టు ఒత్తుగా వస్తుందండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది, హెయిర్ రీగ్రోత్ కూడా. ఉట్టి గురువిందాక ఇంకేం అక్కర్లేదు. అప్పుడు లేదా పువ్వులతో ఉన్నప్పుడు, పువ్వులతో వర్షాకాలంలో పువ్వులతో ఉంటుంది ఆకు, పువ్వులు గుత్తులు గుత్తులు ఉంటాయి. అవి తీసుకొచ్చి ఆయిల్ 1 కేజీ ఆయిల్కి 100 గ్రాములు ఆకు పువ్వులు కలిపింది ఒక 100 గ్రాములు వేసి మరగబెట్టేసి ఆ చల్లారాక రోజు ఇలా కుదులు రుద్దుకోవాలి. తలంతా ఆయిల్ రాయడం అంటే జుట్టు పట్టకూడదు, కుదుళ్ళకు పట్టాలి, పడితే పనిచేస్తుంది. ఓకే. గురువింద వేరు మొలక కడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. గురువింద వేరు మొలక కడితే నార్మల్ డెలివరీ, సుఖప్రసవం అయిపోద్ది. <laughs> ఓకే, నమస్కారం. బోళ్ళు ఉన్నాయి అంటే 100 ఉన్నాయి. ఇవి సబ్జా గింజలు. మామూలుగా సబ్జా గింజలు అంటే అందరూ తెలుసు. సబ్జా గింజలు ఏంటంటే మనకి తులసి 6 రకాల తులసులు: కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, అడవి తులసి, మరువం అంటాం కదా, మరువం మరువక తులసి ఏండి, అడవి తులసి, రుద్రజడ తులసి. రుద్రజడ వెన్నులు ఇలా అల్లుకుని ఉంటాయి. ఆ రుద్రజడ తులసి గింజలే సబ్జా గింజలు. <laughs> అదేందా? రుద్రజడ గింజలే సబ్జా గింజలు. రుద్రజడ ఆకు సెగ్గడ్డలు వేసినప్పుడు ఆకు పైన కడితే సెగ్గడ్డలు తగ్గిపోతాయి. రుద్రజడ ఆకు తలకింద పెట్టి పడుకుంటే వేడి తగ్గుద్ది, ఉష్ణం తగ్గుద్ది. అలాగే సబ్జా గింజలు తాగితే చలవ చేస్తుంది. వేసవకాలంలో యూరిన్ ఫ్రీగా అవుతుంది, యూరిన్ వెంట పోద్ది.
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. 5 రోజులు ఉన్నారు. 5 రోజులకి 50,000 అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువు గారు మాకు తెలీదు, కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువుగారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంపకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉన్న వల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంప్ వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయకుండా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.